Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అనామిక కళ్యాణ్ గురించి మీడియాలో దారుణంగా చెప్పడంతో కళ్యాణ్ చాలా బాధపడతాడు. ఓ 4 రోజులు ఎక్కడికైనా వెళ్ళిపోవాలనుకుంటాడు. అక్కడైతే తనకి మనశ్శాంతిగా అనిపించదు. ఇక ఆ రూమ్లోకి వెళ్ళి కబోర్డ్ ఓపెన్ చేసి బట్టలు అవన్నీ తీస్తూ ఉండగా ఇంతలోపు అక్కడే ఉన్న అనామిక బట్టల్లో నుంచి ఓ ఫోటో కింద పడుతుంది. ఏంటి ఫోటో అని చెప్పి ఫోటో తీసి చూస్తాడు. ఆ ఫోటో ఏదో కాదు, అనామిక లవర్ వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉన్నప్పుడు తీసుకున్న ఫోటో. ఆ ఫోటో చూసి ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంటి ఇతను గుండెల మీద వాలిపోయి అనామిక నవ్వుతూ ఫోటో దిగింది. ఇతనికి అనామికకి ఏంటి సంబంధం? ఇతను తనకు ఏమైనా రిలేషనా, అందుకనే ఇలా తీసుకున్నారా అని పాజిటివ్గా ఆలోచిస్తాడు. ఎప్పుడు కవి చెడుగా ఆలోచించడం తనకి ఎప్పుడు అలవాట్లేదు కాబట్టే తేడాగా అస్సలు ఆలోచించడు. మంచిగానే ఆలోచిస్తూ ఈయన ఎవరు, ఈయనకి అనామికకి ఏంటి సంబంధం? మా ఇద్దరికి పెళ్లి జరిగినప్పుడు కూడా తన బంధువులందరూ వచ్చారు, కానీ ఇతను ఎక్కడా కనిపించలేదే, అసలు ఈయనకి అనామికకి ఏంటి సంబంధం అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అనుకోకుండా ఫోటోని వెనక్కి తిప్పి చూడడంతో వెనుక లవ్ సింబల్ అని ఉంటుంది. అది చూసి షాక్ అవుతాడు. ఇప్పటి వరకు వీళ్ళిద్దరి మధ్య ఏ అన్నా చెల్లెల సంబంధమో లేదంటే ఏదైనా ఫ్రెండ్షిప్ ఉందనుకున్నాను, కానీ దీన్ని బట్టి చూస్తే వీళ్ళిద్దరూ లవర్స్ అని తెలుస్తుంది. అయితే మరి నేనెవరిని, నన్నెందుకు లవ్ చేసింది? నిజంగా అనామిక నా మీద ప్రేమ చూపించిందా? ఇద్దరు మనుషుల మీద ప్రేమ కలుగుతుందా? నన్ను ప్రేమించలేదు, నన్ను మోసం చేసింది. ఇప్పటి వరకు ఒకలా అనుకున్నాను, కానీ ఇప్పుడే నిజమేంటో తెలిసింది. అనామిక నన్ను ప్రేమించలేదు, నా వెనుక ఉన్న డబ్బుని ప్రేమించింది. ఈ ఫోటోలో ఉన్న అబ్బాయిని ప్రేమించింది, నన్ను పెళ్లి చేసుకుంది. వీళ్ళిద్దరూ ఇంత క్లోజ్గా ఫోటో తీయించుకున్నప్పుడు, వీళ్ళిద్దరి మధ్య ఇంత క్లోజ్నెస్ ఉన్నప్పుడు మరి నన్నెందుకు పెళ్లి చేసుకుంది అంటూ ఏడుస్తూ గుండె ముక్కలైపోతూ ఇక బయటికి వస్తాడు. ఇక తరువాత ధాన్యలక్ష్మి గమనిస్తుంది, నా కొడుకు కళ్ళల్లో కన్నీరు ఏనాడు నేను చూడలేదు, ఎప్పుడు సంతోషంగా ఉండేవాడు. అన్న చట్టు తమ్ముళ్లాగా అన్నయ్య అన్నయ్య అంటూ రా చుట్టూ తిరిగేవాడు, పెద్దమ్మ పెద్దమ్మ అంటూ అక్క చుట్టూ తిరిగేవాడు. ఎప్పుడు ఇంట్లో అల్లరిగా సంతోషంగా ఉండేవాడు. కానీ ఇప్పుడు వాడి కళ్ళల్లో కన్నీరు అని బాధతో నాన్న అంటూ చేపట్టుకుంటుంది. కళ్యాణ్ వెక్కి వెక్కి ఏడుస్తాడు. ఏమైంది నాన్న అంటే, అమ్మా నీ ఒళ్ళో నేను పడుకోవచ్చా అని అంటాడు. అవేం మాటలురా, నువ్వు నా కొడుకువి, నువ్వు ఎంత వాడివైనా నా కంటికి నువ్వు చంటి బిడ్డవే, పడుకో నాన్న అంటూ ఒళ్ళో పడుకోబెట్టుకుంటుంది. ఇక ఏడుస్తాడు. ఏడుస్తూ తన చేతిలో ఉన్న ఫోటోని ఇక వెంటనే తల్లికి చూపిస్తాడు.
అది చూసి షాక్ అయిపోతుంది. మోసం, అన్యాయం, దగ, ఇంకా ఆ రాక్షసిని ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉంచను, ఉండటానికి వీల్లేదు. నేను వెళ్తాను, మీడియా ముందుకు వెళ్ళి ఈ ఫోటో చూపిస్తాను, దాన్ని గెంటేస్తాను. నా కొడుకు జీవితంతోనే ఆటలాడుకోవాలనుకుంటుందా? మెత్తవాణ్ణి చేసి మంచివాణ్ణి చేసి నా కొడుకుని ఇంతలా ఆడిస్తుందా? దాన్ని వదలను అని ధాన్యలక్ష్మి కోపంతో ఊగిపోతూ ఉంటే ఇక ధాన్యలక్ష్మి చేపట్టుకొని ఆపుతాడు. వద్దు మమ్మీ, ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు ఎవరిని ఏమీ అనొద్దు, నాదే తప్పు మమ్మీ, తన గురించి ఏ రోజు నేను ఇలా అనుకోకపోవడం నాదే తప్పు, తన ప్రేమ నిజమైన ప్రేమ అనుకోవడం, పెళ్లి దాకా తీసుకురావడం నాదే తప్పు మమ్మీ అని ఏడుస్తాడు. మమ్మీ, నీ ఒళ్ళో ఇలా పడుకొని నీతో నా బాధని పంచుకుంటూ ఉంటే అప్పుతో నా బాధని పంచుకున్నట్టే నాకు అనిపిస్తుంది. ఈ క్షణంలో ఎంతో ఇష్టపడ్డ నా ఫ్రెండ్ నా పక్కన లేదు. నా ఫ్రెండుని నన్ను దూరం చేసింది. నా బాధ ఎంత బాధైనా అప్పుతో పంచుకుంటే ఆ బాధ తేలికైపోయేది. ఏ సమస్యకైనా పరిష్కారం చూపించేది. తన పక్కనుంటే నాకు ఎంతో ధైర్యంగా ఉండేది. నువ్వు నాన్న ఇద్దరు నాకు ఎంత సపోర్ట్ చేస్తారో ఒక అప్పునే నాకు ఎప్పుడూ అంత సపోర్ట్ చేసేది. కానీ ఆ అప్పుని కూడా దూరం చేసేసింది ఈ అనామిక. ఇప్పుడు నేను ఒంటరి వాడిని అయిపోయాననిపిస్తుంది మమ్మీ అని ఏడుస్తూ ఉండగా ధాన్యలక్ష్మి అర్థం చేసుకుంటుంది. నాన్న, ఇన్నాళ్ళు నువ్వు ఓ ఆకర్షణలో ఉండి దాన్ని ప్రేమగా భ్రమపడి పెళ్లి దాకా తీసుకొచ్చావు. కానీ అసలైన ప్రేమ నీకు అనామిక మీద కాదు నాన్న, అప్పు మీద నీకున్నది నిజమైన ప్రేమ అని నీ మాటల్ని బట్టి నాకు అర్థమవుతుంది. నాతోనూ నాన్నతోనూ అప్పుని పోల్చావు అంటే అంత ప్రేమ తన నుంచి నీకు అందుతుంది, అంత ధైర్యం నీకు అందుతుంది. కాబట్టే నువ్వు తనని అంతలా నమ్మావు. మేమే అపార్థం చేసుకున్నాము, మేమే నీ గురించి తెలుసుకోలేకపోయాము. చిన్నప్పుడు నువ్వు తప్పటడుగులు వేస్తే నీకు సరిదిద్దాము, కానీ ఇప్పుడు కూడా నువ్వు తప్పటడుగులు వేస్తే నిన్ను సరిదిద్దలేకపోయాము. నువ్వు ప్రేమించింది అనామికాని కాదు అప్పుని అని మేము తెలుసుకోలేకపోవడం మేం కూడా తప్పటడుగులు వేసినట్టే. ఏదేమైనా నీ జీవితం బలైపోయిందని నువ్వు బాధపడుతున్నావు, బలి కాలేదు. నీ జీవితాన్ని నేను బాగు చేస్తాను. ఎవరితో ఉంటే నీ జీవితం సంతోషంగా ఇంకా ఎంతో ధైర్యంగా ఉంటుంది అని నువ్వు భావిస్తున్నావో ఆ అమ్మాయితో నేను మాట్లాడతాను. అప్పుని నీకిచ్చి నేను పెళ్లి చేస్తాను. తన రెండు చేతులు పట్టుకొని బ్రతిమాలతాను. నా కొడుకుని పెళ్లి చేసుకోమ్మా, నువ్వుంటే వాడు సంతోషంగా ఉంటాడు, నువ్వే వాడి జీవితం అని నేను అప్పుకి చెప్తాను. నువ్వు దిగులు చెందకు, అనామికకి విడాకులు ఇచ్చే నాన్న, ఇంకా వద్దు నాన్న అని అంటుంది ధాన్యలక్ష్మి.
సరే అమ్మా, నీ ఇష్టం. ఇప్పుడు నాకు చాలా భారం దిగిపోయినట్టు ఉంది. ఎంత కష్టంలో కూడా ఎక్కడో సంతోషంగా అనిపిస్తుంది అని మనసుని దిటవు చేసుకుంటాడు కళ్యాణ్. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన తల్లి కొడుకులు మాట్లాడుకున్న మాటలన్నీ కూడా చాటుగా రుద్రాణి వింటుంది. వినడం కాదు, వాళ్ళ మాటలన్నీ రికార్డ్ చేసి వెంటనే అనామికకి పంపిస్తుంది. ఇక అనామిక ఆ మాటలు విని ఆవేశంతో ఊగిపోయి, ఏం చేద్దాం అంటే ఇంకా వీళ్ళని ఏం చేయాలి, నాకు అర్థం కావడం లేదు. నేనేమో మీడియాకి కూడా వెళ్ళి వీళ్ళ పరువుని బజారుకి ఇచ్చాను, అయినా వీళ్ళకి బుద్ధి రావట్లేదు. ఇంకా ఇంకా ఏం చేయాలి, ఏదైనా చెయ్యాలి, వీళ్ళని మాత్రం వదలకూడదు. ఇంకా ఇంకా నాలో కోపం, పగ, ప్రతీకారం ఇంకా పెరిగిపోతున్నాయి. ఈ వీడియో విన్నాక ఇంకా నాలో కోపం కట్టలు తెంచుకుంటుంది. ఇప్పటి వరకు కేవలం కళ్యాణ్ మీదే కేసు పెట్టాను, కానీ ఇప్పటి నుంచి ధాన్యలక్ష్మి, అప్పు తల్లి, తండ్రి, అక్కలు, అలాగే రాజు మీద కూడా నాకు కేసు పెట్టాలనుంది. లేదు వాళ్ళందరినీ ఇదిగో ఈ మీడియాలోకి లాగి వీళ్ళ భాగోతం అంతా కూడా ఈ సమాజం అంతా చూసేలా చేయాలని ఉంది అని అంటే అప్పుడు ఇలా అంటుంది ధాన్యలక్ష్మి, చూడనమిక, ఇలాంటప్పుడు ఆవేశంతో ముందుకు వెళ్తే పనులు అవ్వవు, ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. నేను చెప్పినట్టు చెయ్యు. ఈ తల్లి కొడుకుల్ని పిచ్చి వాళ్ళని చేయాలి అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఫోటోని ఎలాగోలా నేను చేజెక్కించుకొని దాన్ని ముక్కలు ముక్కలుగా చేసేస్తాను. నువ్వు చేయాల్సింది ఏంటి అంటే వాళ్ళిద్దరితో నీ చరిత్ర మొత్తం వాళ్ళకి చెప్పు. వాళ్ళ ముందు నీ ప్రేమ వ్యవహారం అదంతా నువ్వు చెప్పు. అయినా మీరేం పీకగలరు, ఏం చేయగలరు, కనీసం తల మీద వెంట్రుకైనా మీరు టచ్ చేయగలరా అని నువ్వు సవాలు విసురు. ఏం జరిగినా నా లైఫ్లో నీకైతే విడాకులు ఇవ్వడం జరగదు అని ఖరాఖండిగా చెప్పు. అప్పుడు వాళ్ళు దారికొస్తారు. ఒకవేళ వాళ్ళు దారికి రాకపోతే నువ్వు మాత్రం అప్పుడు వీళ్ళిద్దరి దగ్గర నీ గురించి అంత నిజం చెప్పేసి నువ్వు చాలా పవర్ఫుల్గా ఉండు. ఇక ఇందిరాదేవి దగ్గర, మా నాన్నగారి దగ్గర, అపర్ణ, ఇలా వీళ్ళందరి దగ్గర అసలు నీకు ఎలాంటి సంబంధం లేదు, ఎలాంటి వ్యవహారాలు నీకు లేవు అని చెప్పు. ఇప్పుడేదో కళ్యాణ్తో తనకి అప్పు వల్ల అభిప్రాయ భేదాలు మాత్రమే వచ్చాయి, కానీ పెళ్లి కాకముందు కానీ ఎలాంటి వ్యవహారాలు లేవని నువ్వు చెప్పు. అసలు ఎవరితో తనకి ఎలాంటి సంబంధం లేదు అని నువ్వు చెప్పు. అప్పుడు అందరూ నిన్నే సపోర్ట్ చేస్తారు. అప్పుడు ఖచ్చితంగా కళ్యాణ్ అయితే సపోర్ట్ చేయరు. ఇక కొడుకు తల్లి స్వార్థంగా ఆలోచిస్తూ ఆడపిల్ల మీద ఇలాంటి నింద మోపడం ఏమాత్రం భావ్యం కాదు. ఇష్టం లేకపోతే విడాకులు తీసుకోండి, అంతేకాని ఇలాంటి కూతలు కోయడం కరెక్ట్ కాదు అని ఇంటిల్లిపాది తల్లి కొడుకుల్ని వెలివేస్తారు. ఎందుకంటే ఈ ఇంట్లో నేను పుట్టి పెరిగాను కాబట్టే వీళ్ళ గురించి నాకు బాగా తెలుసు.
ఆడపిల్ల మీద ఎలాంటి మచ్చ పడనివ్వరు. అసలు అలా పడనిస్తే వాళ్ళు చూస్తూ ఊరుకోరు. ఎంతటి వాళ్ళనైనా నిలదీస్తారు. తప్పు చేసేది ఇంట్లో మనిషి అయినా ఊరుకోరు. అంతెందుకు, రాజ్ బిడ్డని తీసుకొచ్చినప్పుడు అపర్ణ వదిన కన్న కొడుకని కూడా చూడలేదు. ఇంట్లో నుంచి గెంటేయాలని చూసింది. భర్త తప్పు చేశాడు అని తెలిసి భర్తని శత్రువులాగా చేసేసింది. ఇప్పుడు అలాంటి నిందే ఈ కళ్యాణ్ నీ మీద వేశాడు అని తెలిస్తే వాళ్ళిద్దరూ ఇంట్లో శత్రువులుగా మారిపోతారు. ఎలా ఉంది నా ఐడియా అని అనగానే, వండర్ఫుల్ ఆంటీ, నేను అలాగే చేస్తాను, మీరు చెప్పినట్టే చేస్తాను అని అంటుంది ఇక అనామిక. ఇక తరువాత ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ధాన్యలక్ష్మి కళ్యాణ్ ఈ విషయం అందరికీ చెప్పాలని హాల్లోకి వస్తారు. ఇంతలోపు అపర్ణ ఇందిరాదేవి ఇద్దరు మాట్లాడుకొని ఓ నిర్ణయానికి వస్తారు. ఇంటి కోడలు మీడియాకి వెళ్ళింది. ఇంట్లో జరిగిందంతా కూడా రచ్చరచ్చ చేసి బజారుకి ఇచ్చింది. ఇప్పుడు తను మన ఇంటికి వస్తుంది. తను ఇంటికి రాగానే ఆవేశంతో తన మీదకి వెళ్ళడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పటికే మనం ఏం చేయకపోయినా మీడియాలోకి వెళ్ళింది. ఇప్పుడు తనని ఏమైనా అడిగినా చేసినా దాడి చేశామనో లేదంటే హత్య చేయబోయామనో ఇలా ఒకటేమిటి చాలా రకాలుగా హింసకి గురి చేశామని తను ఏ రకంగా అయినా చెప్పచ్చు. కాబట్టే తనని ఏమీ అనద్దు. తను ఎందుకు అలా ప్రవర్తిస్తుందో ఏం చేస్తుందో మనమందరం ఒకసారి తనతో మాట్లాడి తను మీడియాలో చెప్పినవన్నీ అబద్ధాలు అని తనతోనే మనం చెప్పించేలా చేద్దాము, అంతేకాని ఆవేశానికి పోవద్దు అని అనడంతో ఇక ధాన్యలక్ష్మి కళ్యాణ్ మాత్రం ఈ విషయం చెప్పాలి, ఆ విషయం పక్కన పెట్టినా తనకి వేరే అతనితో ముందే పెళ్ళైనట్టు ఉంది, సంబంధమైతే ఉంది, ఈ నిజమైతే చెప్పాలి అని అనుకొని సిద్ధంగా ఉంటారు. ఇంతలోపు అనామిక రానే వస్తుంది. అనామికని చూసి అందరికీ కోపం వస్తుంది. కానీ ఎవ్వరూ తనని ఏమీ అనరు. తను ఎందుకు అలా చేసిందో తెలుసుకుందామని, అది కూడా ఇలాంటి సమయంలో కాదు, తను శాంతంగా ఉన్నప్పుడు తెలుసుకోవాలి అని చెప్పి మౌనంగా ఉంటారు. కానీ ధాన్యలక్ష్మి కళ్యాణ్ మాత్రం ఆగు అంటూ గట్టిగా అరుస్తారు. ఇక ఆగుతుంది అనామిక. అపర్ణ, ఏంట్రా నీకు బొట్టు పెట్టి చెప్పాలా? ఇందాకేగా తను వస్తే ఏమి మాట్లాడొద్దని చెప్పాము, మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నావు అని అనగానే, పెద్దమ్మ నీకు చాలా విషయాలు తెలియవు, తన గురించి ఓ నిజం చెబితే నీ చేతులతో నువ్వే తనని బయటకు గెంటేస్తావు అని అంటాడు. ఏంట్రా నిజం అని అనగానే ఇంతలోపు రుద్రాని గబగబా మేడ మీదకి వెళ్ళి ఫోటో ఆల్బంలో ఫొటోస్ తీసేసి కొన్ని ఎంటీ ఫొటోస్ వైట్ కలర్లో ఉన్నవి తీసుకొస్తుంది. తీసుకొచ్చి కావాలనే ధాన్యలక్ష్మి పక్కన నిలబడుతుంది. నిలబడి తన చేతిలో ఉన్న ఖాళీ ఫోటో వైట్ కలర్ మ్యాక్సీలు కింద పడేస్తుంది భుజం మీద.
ఒక్కసారిగా రుద్రానికి గట్టిగా అనడంతో తన చేతిలో ఉన్న ఫోటో కూడా పొరపాటున పడిపోతుంది కింద. ఏంటి రుద్రాన్ని చూసుకునే పనిలేదా, భుజం మీద అంత గట్టిగా గుద్దావేంటి అని అంటే, అయ్యో చూసుకోలేదు వదిన, చూసుకుంటే నేనెందుకు అలా గుద్దుతాను అని అనేస్తుంది. చేతిలో ఫోటో కింద పడిపోవడంతో ఇక ఫోటో తీసుకోవాలని చూస్తుంది. ఇంతలోపు రుద్రాని మాయ చేసి ఆ ఫోటో తను తీసేసుకొని ఖాళీ ఫోటోలు మాత్రమే అక్కడ ఉండేటట్టు చేస్తుంది. రుద్రాని ఫోటో తీసుకొని చీర చెంగులో దాచేస్తుంది. ఇక తరువాత రుద్రాని చేసిన పని ఎవరికీ కనిపించకుండా చేస్తుంది సైలెంట్గా. రాహుల్, ఏంటి ఏదో చెప్పాలంటున్నావు కదా తన కోసం, ఏం చెప్పింది? మీడియాలో మనందరి గురించి తప్పుగా చెప్పిందనే కదా బాధపడుతున్నారు. ఆవేశంలో ఏదో పొరపాటు చేసింది. తప్పు చేసిన వాళ్ళు మన ఇంట్లో ఎంతమంది లేరు? అంతెందుకు, నేను ఎన్ని తప్పులు చేయలేదు, అయినా ఈరోజు మారలేదా? నా భార్య ప్రపంచం అని నేను బ్రతకడం లేదా? తప్పులు అందరూ చేస్తారు, కానీ క్షమించాలి, కొంత సమయం కూడా ఇవ్వాలి కదా. తను మీడియాకు వెళ్ళడం తప్పే, కానీ తను బాధతో ఆవేశంతో వెళ్ళింది, అర్థం చేసుకో అని ఇక కళ్యాణి అనడంతో రాహుల్, నువ్వు ఈ విషయంలో అసలు తలదూర్చొద్దు, నీ హద్దుల్లో నువ్వుండు. అనామిక మీడియాకు వెళ్ళిందనో ఇంటి పరువు రచ్చకీడ్చిందనో నేను తనతో మాట్లాడడం లేదు. తనకి నాకంటే ముందు వేరే ఇంకెవరితోటో పరిచయం ఉంది, దానికోసమే మాట్లాడుతున్నాను అని అనగానే ఇక అనామిక, ఏం మాట్లాడుతున్నావు కళ్యాణ్, ఎవరి కోసం మాట్లాడుతున్నావు? దయచేసి తప్పుగా మాట్లాడొద్దు, నేను తట్టుకోలేను అని అంటుంది. ఇక ఇంతలోపు ధాన్యలక్ష్మి, ఎంత బాగా నటిస్తున్నావో, నీకు వేరే అతనికి సంబంధం ఉంది, మీరిద్దరూ కలిసి ఎంతో క్లోజ్గా ఫోటో కూడా తీయించుకున్నారు. నా కొడుకు కబోర్డ్లో బట్టలు సర్దుతుంటే బట్టలు తీసి తన బ్యాగ్లో పెట్టుకుంటుంటే ఫోటో బయటపడింది. నువ్వు నీ లవరు ఇద్దరు ఒకరి మీద ఒకరు పడిపోయి ఇక ఇకలు పకపకలు లవ్ సింబల్ కూడా రాసుకున్నారు మీ ప్రేమకి గుర్తుగా. నువ్వు అబద్ధం చెప్పినా ఫోటో అబద్ధం చెప్పదు కదా. నా కొడుకుని మోసం చేసి పెళ్లి చేసుకోవడానికి నీకెన్ని గుండెలు? నువ్వు ప్రేమించిన వాడిని చేసుకోపోయావా? మా అబ్బాయి వెనక ఎందుకు పడ్డావు? వాడి జీవితాన్ని ఎందుకు ఇలా చేశావు అని నిలదీస్తూ ఉంటే ఇక అనామిక ఏడుస్తూ ఉంటుంది. ఆంటీ నన్ను కొట్టండి, చంపండి, అంతేకాని మీరు ఇలాంటి నిందలు నా మీద వేయొద్దు. నేను మీడియాకు వెళ్ళడం తప్పే, కానీ నేనున్న పరిస్థితుల్లో అక్కడికే వెళ్ళడం తప్ప ఇంకా వేరే మార్గం లేదనిపించింది. మీరేమో గొప్పింటి వాళ్ళు, మా పుట్టింటి వాళ్ళు మధ్య తరహా వాళ్ళు, మీలాంటి వాళ్ళతో మా వాళ్ళు ఢీ కొట్టలేరు. అందుకనే మీడియా అయితే సరిగ్గా న్యాయం చేస్తుందని అక్కడికి నేను వెళ్ళాను, అంతే తప్ప నా భర్తని నేను దూరం చేసుకోవాలని కాదు. అప్పు కళ్యాణ్ ఇద్దరు విడిపోతే చాలు, అప్పుడు నా కాపురం బాగుంటుంది. అందుకోసం నేను ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకొని మీడియాకి వెళ్ళాను. అంతేకాని ఇలాంటి మాటలు అంటున్నారేంటి? ఇవేంటో నాకు అర్థం కావడం లేదు. మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు తెలియడం లేదు. కళ్యాణే నా ప్రపంచం, కళ్యాణే నా ప్రాణం. అలాంటప్పుడు వేరే ఇంకెవరితో నాకు ఎలా సంబంధం ఉంటుంది అని అచ్చం తప్పు చేయని మనిషిలాగా చెప్పడంతో అందరూ కూడా అనామికని సపోర్ట్ చేస్తారు. ఇక అపర్ణ ఇలా అంటుంది, ఏంటి ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇలాంటి మాటలేనా ఇంటి కోడల కోసం మాట్లాడటం? ఏ ఆధారంతో అంత నింద తన మీద వేస్తున్నావు చెప్పు అని అనగానే, అక్క క్షమించక్క, నేనెవరి గురించి ఎప్పుడు తప్పుగా మాట్లాడను, కానీ ఆధారం ఉంది, సాక్ష్యం ఉంది, అందుకనే నేను అలా మాట్లాడుతున్నాను అని చెప్పి ఫోటో ఇదిగో అని చెప్పి ఫోటో చూపిస్తుంది. అయితే అది ఎంటీ ఫోటో, అందులో ఏ ఫోటో ఉండదు. ఆ ఎంటీ ఫోటో చూసి, ఏంటి ఏంటి ధాన్యలక్ష్మి ఎంటీ ఫోటో చూపించి ఫోటోలో ఏదో ఉందంటున్నావు, ఇందులో ఏముంది అని చూపించగానే, అదేంటక్క అనామిక తన లవర్ ఇద్దరు కలిసి ఉన్న ఫోటో ఇంతలోనే ఎలా మాయమైపోయింది? నా కళ్ళారా నేను చూశానక్క. కళ్యాణ్ ఆ ఫోటో తీసుకొచ్చి నా దగ్గర కుమిలి కుమిలి ఏడ్చాడు. వాడికే నేను ధైర్యం చెప్పాను. ఈ ఫోటో మారిపోయిందక్క అని కింద పడిపోయిన ఆ ఫోటోలన్నీ కూడా వెతుకుతూ ఉంటుంది. కానీ అన్నీ కూడా ఖాళీ వైట్ కలర్లో ఉన్న మ్యాక్సీలు తప్ప ఫోటో ఎక్కడా కనిపించదు. ఏమైంది కళ్యాణ్ అని అనగానే, ఏమో మమ్మీ, నీ చేతికే ఇచ్చాను కదా, ఇక్కడ ఎక్కడో ఉంది అని అంటాడు. ఇక రుద్రాని, ఎంత బాగా నటిస్తున్నావు వదినా, నీలో ఈ నటన చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది. నిజంగా నీకెందుకు ఆస్కార్ ఇవ్వకూడదో నాకు ఇప్పుడిప్పుడే డౌట్ వస్తుంది. ఎంత ఇదిగా ఉండేదానివి, అలాంటిది నీ కొడుకు జీవితాన్ని బాగు చేసుకోవడం కోసం పాపం ఆ అమ్మాయి మీద అంత నింద వేస్తున్నావు. అంత నింద వేసే బదులు పీక పిసికి చంపేయి, లేదంటే ఏదైనా మందు కలిపి పాలల్లో కలిపి తాగించేసి చంపేయి. చంపడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి కదా, నీకు నచ్చిన మార్గం నువ్వు ఆలోచించి అలా చేయి, అంతేకాని ఇలాంటి నిందలు వేయడం కరెక్ట్ కాదు అని అనగానే, నోరు మూస్తావా రుద్రాని, ఎప్పుడు ఏది నేను కళ్ళారా చూడకుండా ఎవరి కోసం మాట్లాడను. అలాంటిది ఇలా ఎందుకంటున్నాను? నా కళ్ళారా నేను చూశాను. నా కొడుకు ఫోటో నా చేతిలో పెట్టాడు. ఆ ఫోటో చూసి తల్లిని నేనే తట్టుకోలేకపోయాను. నా కొడుకు ఎలా తట్టుకుంటాడో నాకు అర్థం కావడం లేదు.
అనామిక, నిజం చెప్పు, నిజం చెప్పు. ఫోటోని నువ్వే కదా మార్చేశావు. ఆ ఫోటో మా చేతిలో పడిందని తెలుసుకొని ఆ ఫోటోని నువ్వే దాచేశావు. ఎక్కడుంది? ఇవ్వు ఇవ్వు అంటూ ఒళ్ళంతా వెతికేస్తూ ఉండగా అనామిక ఏడుస్తూ ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏమంటారు? నేను మీడియాకి వెళ్ళి దుగ్గిరాల ఫ్యామిలీ నాకు సపోర్టుగా నిలబడ్డం లేదు అని నేను ఎందుకు అన్నానో ఇప్పుడు అర్థమైందా మీకు? ఆవిడ నన్ను కొట్టేంత పని చేస్తుంది. ఫోటో ఎక్కడో దాచేశానని నన్ను ఇబ్బంది పెడుతుంది. శారీరకంగా మానసికంగా చిత్రహింసలకు గురి చేస్తుంటే మీరు కళ్ళు ఉండి కూడా కబోదుల్లాగా నిలబడి చూస్తున్నారే, ఇదేనా మీ దుగ్గిరాల వారి న్యాయం? మొన్నటిదాకా కావ్యక్కని ఇలాగే నరకం చూపించారు, తను తట్టుకొని నిలబడింది. ఇప్పుడేమో నాకు. ఇదేనా ఇదేనా మీ ఆచారం, ఇదేనా మీ గొప్పతనం అని అనడంతో ఇక ఇందిరాదేవి, ఆగు ధాన్యలక్ష్మి, ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు చేసే పని నాకు నచ్చలేదు. ఇలాంటి ఆధారం లేకుండా ఆడపిల్ల మీద అలాంటి అభాండాలు వేస్తే నేను చూస్తూ ఊరుకునేది లేదు. పక్కకు నిలబడు, నువ్వెళ్ళు. తల్లి కొడుకులు ఎందుకు ఇలా చేస్తున్నారు అని అనగానే, నానమ్మ నీకేం తెలీదు, అసలు ఆ మాయ వగలాడి మంచిది కాదు, నన్ను కూడా ఇలాగే మోసం చేసింది. ఎవరితోనో సంబంధం పెట్టుకొని నన్నేమో ఇక్కడి దాకా తీసుకొచ్చి అందరి ముందు నిలబెట్టింది. తప్పు చేసింది ఆవిడైతే తప్పుడు వాణ్ణి నన్ను చేసింది అని తప్పు తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక తర్వాత పెద్ద ఆయన, ఆపుతావా లేదంటే చెంప పగలగొట్టమంటావా? ఇప్పటికే ఇంట్లో జరుగుతున్న రచ్చ చాలు, ఇక ఆపండి అని అంటాడు. తాతయ్య మీకు తెలీదు తాతయ్య, అసలు ఇలాంటి దాంతో మాట్లాడడం అనవసరం, దీన్ని ఇప్పుడే మెడపట్టి బయటకు గెంటేస్తాను అని కళ్యాణ్ అనడంతో ఇక రాజు వస్తాడు. రాజు వచ్చి కళ్యాణ్ చెంప మీద కొడతాడు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఏ రోజు నిన్ను పల్లెత్తు మాటనలేదు, నీ ఒంటి మీద చిన్న దెబ్బ కూడా వేయలేదు. అలాంటిది ఈరోజు ఎందుకు కొట్టానో తెలుసా? నువ్వు తన మీద వేసిన నింద మామూలు నింద కాదు. ఆ నిందని కడుక్కోవడానికి తనకి జీవితకాలం కూడా సరిపోదు. అంత పెద్ద నింద వేశావు. ఏం చూసుకొని, ఏం ఆధారం చూసుకొని అలాంటి నింద వేశావు? నీకిష్టం లేకపోతే మంచిగానే కూర్చొని మాట్లాడుకొని విడిపోండి, విడాకులు తీసుకోండి. అంతేకాని ఇలాంటి కుంటి సాకులు చెప్పి ఇలా నువ్వు చేస్తావంటే నేను ఊరుకునేది లేదు. నువ్వు నా తమ్ముడివి అని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుపడేటట్టుగా నువ్వు ప్రవర్తించడం నాకు నచ్చలేదు. నీ క్యారెక్టర్ని నువ్వు చంపుకోవడం మాత్రమే కాదు, మా పెద్దరికాన్ని కూడా నువ్వు చంపేస్తున్నావు అని అంటూ ఉంటాడు. ఇక రాజ్ మాటలకి చాలా బాధపడతాడు. కానీ వాళ్ళిద్దరి దగ్గర ఏ ఆధారం ఉండకపోవడంతో వాళ్ళిద్దరు చెప్పే మాటలు అక్కడ ఎవ్వరూ నమ్మరు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? రుద్రాని మోసాన్ని కావ్య తెలుసుకుంటుందా?
ఏ తప్పు లేకుండా ఏనాడు కవి ఒక్క మాట కూడా అనడు. కానీ అలా అన్నాడు అంటే అందులో ఎంతో కొంత నిజం ఉంది. మంచివాడిని చెడ్డవాడు అని ఎవరైనా అన్నా మంచివాడే అని నేను ఎలా అయితే గుర్తిస్తానో, చెడ్డవాడిని ఎవరైనా మంచివాళ్ళు అని పొరపాటుగా అనుకున్నా వాళ్ళు చెడ్డవాళ్లే అని కూడా నేను గుర్తు చేయగలను, అలాగే నేను గుర్తించగలను. అలా అనామిక మీద ఎందుకో ఈ క్షణంలో నాకు నమ్మకం కలగడం లేదు. కళ్యాణ్ మీదే నాకు నమ్మకం కలుగుతుంది. కళ్యాణ్ చెప్పిందే నిజమని నా అంతరాత్మ చెబుతుంది. ఒకవేళ అదే నిజమైతే ఖచ్చితంగా ఈ ఇంట్లో అనామిక ఉండడానికి అర్హత లేదు. తను ఇంట్లో నుంచే కాదు, కళ్యాణ్ జీవితంలో నుంచి వెళ్ళిపోవడానికి నేను సాయం చేస్తాను. కళ్యాణ్ లాంటి మంచివాడికి నేనే పక్కన నిలబడి తనకి సాయం చేస్తాను. వాళ్ళిద్దరికీ దగ్గరుండి నేనే పెళ్లి జరిపించాను. కానీ అందులో మోసం ఉందని తెలిసాక ఇప్పుడు చాలా బాధపడుతున్నాను అని మనసులోనే అనుకొని ఇక రాజ్ చేయి పట్టుకొని మీరిలా రండి అని అంటుంది. ఇక తర్వాత కళ్యాణ్ నువ్వు లోపలికి వెళ్ళిపో, దయచేసి మా మీద నీకేమాత్రం గౌరవం ఉన్నా ఈ టాపిక్ ఇప్పుడు ఎత్తద్దు, కాలమే పరిష్కారం చూపిస్తుంది, ఇంతకు మించి నేనేం చెప్పలేను అని అనామికని కింద నుంచి పైదాకా ఒక్కసారి సీరియస్గా చూస్తుంది Kavya. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం